Praise the Lord. Thank you Jesus. అందరూ ఎలా ఉన్నారు? Thank you Jesus. ప్రభుని బట్టి మీరు అందరూ అన్ని విషయాల్లో నమ్మకంగా ఉన్నారని ప్రభుకు నేను కృతజ్ఞత చెల్లిస్తున్నాను. ఈరోజు లూకా సువార్త 9 అధ్యాయం 57, 58 వచనాలు మనం చదివినట్టయితే, వారు మార్గమును వెళ్ళుచుండగా ఒకడు, నువ్వు ఎక్కడికి వెళ్ళి నీ వెంట వచ్చేదనని అతనితో చెప్పెను. అందుకు యేసు, నక్కలకు బొరియలను ఆకాశ పక్షులకు నివాసములు కలువు గాని మనుష్య కుమారునికి తల వాల్చుకొనుటకైనను స్థలము లేదని అతనితో చెప్పెను. సో యేసు ప్రభుని ఒక వ్యక్తి వెంబడించాలనుకుంటున్నారు. కానీ యేసు ప్రభు అతనికి ఇచ్చిన ఆన్సర్ని చూసినట్టయితే, యేసు ప్రభు ఆయనను రిజెక్ట్ చేస్తున్నారా? యేసు ప్రభు ఆయనను ఆలోచించుకోమంటున్నారా? సో ఈరోజు యేసు ప్రభుని మనం వెంబడిస్తున్నాం, యేసు ప్రభుని మనము ఇష్టపడుతున్నాం. సో యేసు ప్రభు మనతో మాట్లాడుతున్న విధానాన్ని నువ్వు గ్రహించినట్టయితే, సో ఈ విధానాన్ని మీరు ఎరిగిన వారైతే ఎందు గురించి యేసు ప్రభు అతనితో అలా మాట్లాడాడు, ఆ మాటకు ఆ వ్యక్తి యేసు ప్రభుని ఎలా అర్థం చేసుకున్నాడు తెలిసిన వారు మీరు కామెంట్లు తెలియజేయగలరని ప్రభు పేరిట కోరుకుంటున్నాను. Thank you Jesus. God bless you.